తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నారా లోకేష్ గారు రేపు మచిలీపట్నానికి పర్యటనకు వస్తున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేశారో వాళ్ళందరినీ కూడా ముఖాముఖి కలుసుకోవాలని చెప్పి వారు నిర్ణయించడం జరిగింది. రేపు ఉదయం 9:30 గంటలకి మచిలీపట్నానికి ఆయన రావడం జరుగుతుంది. 10 గంటలకి పార్టీ ఎన్నికల్లో అత్యుత్తమంగా వర్క్ చేసి ఎక్కువ ఓట్లు తీసుకొచ్చేదానికి ప్రయత్నించినటువంటి కార్యకర్తలకి ముందుగా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక ప్రశంసా పత్రాలు అందిస్తూ వాళ్ళతో ఫొటోస్ కూడా తీసుకుని దాని తర్వాత కేడర్ సమావేశం, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నియోజకవర్గ స్థాయి అందరితో కూడా మమేకమవుతూ మరి సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడానికి నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రతి కార్యకర్తతో కూడా ఫోటో దిగే కార్యక్రమాన్ని కూడా వారు టైం కూడా పెట్టుకోవడం జరిగింది. సుమారుగా 1:30 2 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ 3 గంటలకి కృష్ణా యూనివర్సిటీ కాన్వకేషన్ స్నాతకోత్సవానికి గవర్నర్ గారితో కలిసి వారు పాల్గొనడం జరుగుతుంది. అక్కడ ముగ్గురికి కొత్తగా డాక్టరేట్స్ ఇచ్చే కార్యక్రమానికి వారు అక్కడ పాల్గొని ప్రసంగించడం కూడా జరుగుతుంది. మరి వెళ్ళిన ప్రతి దగ్గర కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నా, లేదు ఏదైనా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నా ఖచ్చితంగా ఆ నియోజకవర్గ నాయకులతో, కార్యకర్తలతో ఆయన మమేకమవుతూ ఈ రకంగా సమావేశాలు పెట్టుకోవడం నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల ఇవాళ అధినాయకత్వానికి ఉన్నటువంటి నిబద్ధత అలాగే మమకారం అని కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి ఇవాళ అనునిత్యం దాదాపు 40 సంవత్సరాలు దాటిన, దాదాపు 43, 44 సంవత్సరాల్లోకి వచ్చిన ఇంకా పార్టీ కోసం అంకిత భావంతో మరి కార్యకర్తలు, నాయకులు ఉన్నారంటే అలాంటి ఆప్యాయత, అలాంటి పలకరింపు వారు కోరుకుంటారు. ఆడు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే నారా లోకేష్ గారు కానీ ఈరోజు నవతరానికి వారు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ వారికి స్వాగతం పలకడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇక్కడ కార్యకర్తల సమావేశానికి కూడా చాలా అద్భుతంగా ఇక్కడ ఎంత వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. మరి వారికి నాయకులు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి అపూర్వ స్వాగతాన్ని తెలియజేయడానికి ప్రతి కార్యకర్త, నాయకుడు మరి ఎదురు చూస్తున్నారని చెప్పి వారికి తెలియజేసుకుంటూ వారికి అపూర్వ స్వాగతాన్ని తెలియజేస్తాం.